అండి. సమంత మళ్ళీ వార్తల్లోకి వస్తున్నది. ఆవిడకి మళ్ళీ ఇంకోటి ఏదో అనారోగ్యం ఏదో వచ్చింది అన్నట్టుగా వార్తల్లో మనం చూస్తున్నాము. తర్వాత తను ఈ మధ్య సినిమాలు ఎక్కువ చేయటం లేదు అని కూడాను తను చెప్పుకురావటం మనం వింటున్నాము. తను తన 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 మాటల్లో కావచ్చు, లేకపోతే తను ఈ పెట్టిన పోస్టులలో కావచ్చు. అయితేనండి, ఏది ఏమైనప్పటికీ కూడాను ఆ అమ్మాయి తీవ్రమైన మనోవ్యాధి అంటే బాగా ఒక సీరియస్గా ప్రేమించి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏమవుతుందిలే నేను అవతలకి తనే ముఖ్యంగా ముందు తనే ఇనిషియేటివ్ తీసుకున్నది ఈ వీళ్ళిద్దరు నాగ చైతన్య ఈ అమ్మాయి వీళ్ళిద్దరు విడిపోవటానికి అని మనం చాలాసార్లు మనం చూసాము ఆ పోస్టులు వ్యవహారం వీళ్ళ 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 విడాకుల గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి బహుశా ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను అవతలకి వెళ్ళిపోతున్నాను, విడాకులు ఇచ్చేసేస్తున్నాను అని అంటే అతనేదో వెంబడపడతాడు, అతను మళ్ళీ బతిలాడతాడు అని ఏమన్నా ఎక్స్పెక్ట్ చేసిందేమో. అట్లా ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత అతను అలా రాకపోవటం వల్ల తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో అది జరగకపోవటం వల్ల ఇంకా తన ఈగో అడ్డం వచ్చి అతన్ని మళ్ళీ బతిలాడుకోలేక మళ్ళీ సతమతమైపోయి మళ్ళీ తను ఆ ప్రేమలో కూరుకుపోయి ఆ ప్రేమకి తాలూకు జ్ఞాపకాల్లో కూరుకుపోయి ఇట్లా అనేక రకాలుగా సెన్సిటివిటీతో బాధపడిపోయి మొత్తానికి ఏదో అనారోగ్యం పాలైపోయింది. ఇక్కడ ఏంటంటే ఎక్కువగాను ఆడవాళ్ళు మగవాళ్ళకి సంబంధించిన ఇట్లాంటి గొడవల్లో అనారోగ్యం పాలయ్యేది ఆడవాళ్ళే. ఆడవాళ్ళు అంటే కొంచెం మరి కొంతమంది హార్డ్ నట్స్ ఉంటారు కానివ్వండి, జనరల్గా ఇట్లాంటి పరిస్థితి వచ్చేది ఆడవాళ్ళకే. మగవాళ్ళకు కూడా వస్తుంది కానివ్వండి, అనారోగ్యం కాకపోయినా ఆల్కహాల్ ఎడిక్ట్లు అయిపోతారు వాళ్ళు. మన దేవదాసు సినిమా చూసాం కదా, తెలుసు కదా దేవదాసు కదా అట్లాగే. అయితే ఇప్పుడు మాత్రం ఈ అమ్మాయి మాత్రము తీరని విపరీతమైన అసలు ఆ బాధల్లో నుంచి బయటికి రావాలని విపరీతంగా ప్రయత్నిస్తున్నట్టుగాను ఈ అమ్మాయి పోస్టులు చూస్తే కనిపిస్తున్నది. ఇంకొకటి ఏంటంటే అసలు అయిన దానికి కాని దానికి కూడాను ఈ మధ్య కొన్ని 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 పోస్టులు ఇంటర్వ్యూలు కూడా చూస్తుంటే నాకైతే అదే అనిపిస్తున్నది. ఎందుకైతే ఎట్లాగైతే ఆవిడ కొన్ని వ్యవహారాలు అనుకున్నదో, కొన్ని విషయాలు అనుకున్నదో అది జరగకపోగా బూమరాంగ్ అయిపోయి పైగా అతను పెళ్లి చేసేసుకున్నాడు అనగానే అది మాత్రం ఆ అమ్మాయి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నదేమో అనిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి ఏదో నేను బయటపడటానికి ట్రై చేస్తున్నాను, ఇలా ఏమైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళను, మగవాళ్ళ అహంకారానికి ఇదంతాను అహంకారాలు మర్చిపోవాలి మనము, మగవాడికి అహంకారం ఉంటుంది, ఆడది కూడాను దాని పనులలో అది ఉండిపోవాలి అది ఇదని ఏదో చెబుతున్నది. కానీ ఎంత ప్రయత్నించినా అమ్మాయి మాత్రము మామూలు మనిషి, మామూలు నార్మల్సీలోకి నార్మల్ మనిషిలాగా అయితే మాత్రం ప్రవర్తించలేకపోతున్నది. అయితే ఇప్పుడు కొత్తగా ఇంకొకటి ఏంటంటే, పైగా ముఖ్యంగా ఆవిడకి చిన్మయి అని ఒక సింగర్ ఉంది. ఆ సింగరు అమ్మాయిని డబ్బింగ్ చెప్పేది, పాటలు పాడుతుంది చక్కగా, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడాను, మన సునీతలాగా అనమాట. తమిళ పాటలు, తమిళియన్ ఆవిడ, తమిళ పాటలు బాగా పాడుతుంది. తమిళ్ మన తెలుగులో చాలామందికి డబ్బింగ్ చెప్తుంది, వాళ్ళలో సమంత కూడా డబ్బింగ్ చెప్పింది. ఈ అమ్మాయితో బాగా మంచి ర్యాపో ఉంది సమంతకి. అయితే వీళ్ళు బాగా డీప్గా బాగా అన్ని విషయాలు చాలా చర్చించుకుంటారు అని అందరికీ చాలామందికి తెలిసిన విషయమే. అయితే చిన్మయి ఎప్పుడు ఎంత ఆవిడతో అన్ని విషయాలు చిన్మయితో చర్చించుకున్నా, షేర్ చేసుకున్నా ఏంటంటే, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు చిన్మయి ఎంత ఫ్రెండ్ ఉన్నదో, ఫ్రెండ్గా ఉందో, చిన్మయి భర్త రాహుల్ రవీంద్ర అనే వ్యక్తి కూడాను ఈవిడకి అంతగానో చక్కటి మంచి ఫ్రెండ్, అంటే ఒక అన్నయ్య లాంటి వాడు, అన్నయ్య కంటే ఎక్కువ ఎక్కువ అని అనుకుందాం. అయితే అతని మీద కూడా ఈవిడికి ఉన్న ఒక ప్రత్యేకమైన ఒక ప్రేమ, అనుభవం, అనురాగం, గౌరవం వీటి పట్ల ఏంటంటే, వీటి మూలంగా ఏంటంటే అతను ఏదన్నా సలహాలు ఇస్తే కనుక నేను నాకేం తెలీదు అనకుండా కొంచెం ఆలోచించి కొంచెం అర్థం చేసుకోవటానికి ట్రై చేసి, పైగా అతను అది వయబుల్గా ఉండి తనకి ప్రాబ్లం లేదు అనిపిస్తే తప్పకుండా అక్కడ ఆ రాహుల్ రవీంద్ర అనే అతని మాట మాత్రం తప్పకుండా వింటుంది అనేది మాత్రము కొన్ని కొన్ని పోస్టులు వచ్చినాయి ఇప్పుడు అమ్మాయికి వార్తలకు సంబంధించిన వార్తల్లో. అయితే దాన్ని బట్టి తెలుస్తున్నదనమాట. ఆవిడకి బాగా బాగా డీప్ ఫ్రెండ్స్ ఎవరయ్యా ఫీల్డ్లో, సినిమా ఫీల్డ్లో అంటే చిన్మయి భర్త అని మాత్రం ఒకటే తెలుస్తుంది. అప్పటికి ఈ జగ్గి వాసుదేవన్ దానిలోకి వెళ్ళిపోయి అక్కడ కూడాను ఏదో పాపం సోలేసు ఒక రకమైన ఒక స్వాంతనం తెచ్చుకోవటానికి ప్రయత్నించింది, కానీ అక్కడ కూడా విఫలమైపోయింది. రకరకాలుగా ఈ మధ్య ఏదో తండ్రి కూడా పోయాడు అని మనం అందరం చదివాము. అది తండ్రి పోవటం కంటే కూడాను ఆ అమ్మాయికి భర్త దూరం అయిపోయాడు, భర్త దూరం అయిపోయిన భర్త పెళ్లి చేసుకున్నాడు అనేది మాత్రం ఆ అమ్మాయి ఎక్కువగాను బయటకి రాలేకపోతున్నది. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, సమంత బయటికి రావాలి, డెఫినెట్గా బయటికి రావాలి. ఏదైతే విరిగిపోయిన పాలను పట్టుకుని మనం టీలు కాఫీలు చేసుకోలేము, అట్లాగే పాచి పట్టిపోయిన అన్నాన్ని మనం తినలేము, తింటే అది మనకి అరగదు, రోగాలు వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే జీవితం కూడా ఇదే అనేది ఊహించాలని ఆలోచించుకుని అర్థం చేసుకుని ఇప్పటికైనా ఆ అమ్మాయి ఇంత మరీ సెన్సిటివిటీలో బాధపడకుండా, ఇంత మరీ సెన్సిటివ్గా ఉండకుండా కాస్త ఒక ప్రాక్టికల్గా ఉండటానికి అంటే జీవితం అంటే ఎప్పుడు మార్పులకి సంబంధించింది. అన్ని మార్పుల్ని మనం జీవితంలో కలిగే అన్ని మార్పుల్ని మనం స్వీకరించినప్పుడే మనం జీవితాన్ని సంపూర్ణంగా మనం ఆనందించగలుగుతాము, ఎంజాయ్ చేయగలుగుతాము. ఈ విషయం ఆ అమ్మాయికి ఎంతోమంది చెప్పుంటారు, చాలా చెప్పుంటారు, కానీ ఆ అమ్మాయి ఇంకా రాలేకపోతున్నది, అదే బాధగా ఉంటుంది. కాబట్టి తొందరలో ఆ అమ్మాయి ఇట్లాంటి ఇవి అదేదో ఒక పాడుకల, పీడకల అని అనుకుని ఆ అమ్మాయి బయటపడిపోయి ఆ పెళ్ళి బంధము, ఆ పెళ్ళి అదేది ఒక రకమైన ఒక నైట్ మేరు అని అనుకుని బయటకు వస్తే తప్ప ఆ అమ్మాయి, ఎందుకంటే ఆ అమ్మాయి సరే అంబిషస్, బాగా అంబిషస్, అది అందరికీ ఉంటాయి అంబిషన్లు, కానీ పెళ్ళి అనేది కనుక ఆ అమ్మాయి విడిపోయిన రోజున బయటకు వచ్చినప్పుడు రోజున పిచ్చి దీని పెళ్ళి, ఈ పెళ్ళి అదో పెళ్ళి అని అనుకున్నప్పుడు పెళ్ళి చేసుకోవటానికి ముందే అట్లానే అనుకున్నట్టయితే బాగుండేది అనిపిస్తుంది నాకు. కాబట్టి జరిగిపోయింది, జరిగిపోయిన తర్వాత ఇంకా ఏదో చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుని కూడా ఏమీ లాభం లేదంట. కాబట్టి ఆ అమ్మాయి ఏదో వాళ్ళు ఆ చిన్మయి కావచ్చు, అది కావచ్చు, వాళ్ళే ఈ అమ్మాయిని హ్యాండిల్ చేసి చక్కగా మామూలుగా నార్మల్ సమంతగా తీసుకొస్తే ఆ అమ్మాయి ఏమన్నా మంచిగా ఏదో సినిమాల్లో యాక్ట్ చేసుకుంటుంది, రాబోయే కాలంలో పెళ్లి చేసుకుని స్థిరపడిపోయి ఒక పీస్ ఆఫ్ మైండ్తో బతుకుతుంది. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.